Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ఇక ఇలా ఇందుమతితో ఛాలెంజ్ చేసి ఆదిత్యకు కాళ్ళు రావాలని తన కృషితో ఇలా ఆదిత్యకు కాళ్ళు వచ్చేలా చేసి ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆనంది అయితే తన భర్త ఎలాగైనా నడవాలి అని ఇక తన అత్తయ్య కాళ్ళ మీద పడి బ్రతిమాలి, ఇదొక్క ఛాన్స్ నాకు ఇవ్వండి అత్తయ్య, ఇక నా భర్తను నడిపించుకోవడానికి అని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అత్తయ్య అని ఇక సునందాను ఒప్పించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది. ఇక ఆనంది అయితే ఈరోజు ఇక అందరూ పెద్దవాళ్ళతో ఆశీస్సులు తీసుకొని అమ్మా నాన్నలు, ఇక అత్తయ్య మామయ్య, తన నానమ్మ అందరి ఆశీస్సులతో ఇక ఇలా ఆదిత్య తన భర్తకు కాలు రావడానికి చాలా కృషి చేస్తూ ఉంటుంది కదా ఆనంది. ఆదిత్యకు ఒక సపరేట్ రూమ్ అరేంజ్ చేసి ఇక తను నిద్ర లేకుండా ఇలా ఆదిత్యకు కాళ్ళు రావడం కోసం చాలా ప్రయత్నిస్తుంది. ప్రతి గంటకు ఒకసారి ఆ కాళ్లకు ఇలా తైలం రాసి మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా మీకు నొప్పి ఉంటుందా అని ఇలా చెక్ చేస్తూ ఇక ఆదిత్య అయితే నిద్రాహారాలు మాని మరి ఇలా ఆదిత్యకు సేవలు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఒకసారైతే ఆనంది లేని సమయంలో జీవన ఇక ఇలా ఆదిత్యకు ఇచ్చే తైలంలో ఒక విరుగుడు మందు కలుపుతుంది. కానీ ఆనంది వెంటనే దాన్ని గుర్తుపట్టేస్తుంది. దీంట్లో ఏదో కలిపారు, ఏదో జరిగింది, ఇక్కడికి రావద్దని ఇక నేను ఆ బోర్డు కూడా don't disturb అని పెట్టాను, అయినా కూడా ఎవరో వచ్చి ఏదో చేశారు, తేడా అనిపిస్తుంది అని ఇక జీవన కలిపినట్టు ఊహించుకొని ఆ మొత్తం తైలాన్ని పడవేస్తుంది. మళ్ళీ కొత్తగా తయారు చేసి మళ్ళీ ఇక ఇలా ఆదిత్యకు అప్లై చేస్తుంది. ఇక అప్పుడే జీవన చూస్తుంది, ఈ కుట్టి మామూలుది కాదు, ఇక నేను అది కలిపినట్టు గుర్తుపట్టేసింది అని ఇక తనైతే అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇలా ఆనంది అయితే నిద్రపోకుండా ఇలా ఆదిత్యకు సేవలు చేస్తూ ఉండగా ఆదిత్య అయితే ఏంటి ఆనంది, 2 రోజుల నుండి నువ్వు నిద్రాహారాలు మాని ఇలా నాకు సేవలు చేస్తూ ఉన్నావు, నీ ఆరోగ్యం ఏమవుతుందని ఆలోచించవా అని ఇక అంటూ ఉండగా, ఇప్పుడు నా ఆరోగ్యం గురించి నేను ఆలోచించను, ఇక నువ్వు ముందుగా నడవాలి, ఇక నిన్ను నడిపించాలి, ఇక నేను అనుకున్నది సాధించేదాకా నిద్రపోను ఆదిత్య గారు అని ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలాగే 2 రోజులు 48 గంటల్లో కొంచెం తేడా వస్తుందని ఆ గురూజీ చెప్తాడు. కానీ ఆదిత్యలో ఇక ఇలా స్పర్శ కలుగుతుందా లేదా అని మళ్ళీ చెకప్ చేస్తూ ఉండగా ఇక ఆదిత్య అయితే గట్టిగా ఇలా కొట్టగానే నొప్పి వస్తుందని అంటాడు. దాంతో ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది.
ఇక మీకు స్పర్శ కలుగుతుంది, ఖచ్చితంగా మీకు కాళ్ళు వస్తాయి బాబు అని ఇక ఇలా సంతోషంలో ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది, నాకు నొప్పి వస్తుందంటే నువ్వు అలా సంతోషిస్తున్నావు అని ఇక అంటూ ఉండగా, మీకు నొప్పి రావాలి, ఇక ఆ నొప్పి వస్తేనే కదా మీకు కాళ్ళు వచ్చేది, అందుకే నేను సంతోషిస్తున్నాను. ఇక ఆ గురూజీ చెప్పినట్టే ఇక మనం చేస్తున్నాము కాబట్టి ఖచ్చితంగా నీకు కాళ్ళు వస్తాయి, ఇక నువ్వు నడుస్తావా ఆదిత్య గారు అని ఇక ఇలా ఆనంది అయితే చాలా సంబరపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎలాగైనా నడిపించాలి, ఏం చేయాలి అని ఇక ముందుగా మీరు నడవడానికి ట్రై చేయండి అని ఇక తన చేతులు తన భుజం మీద వేసుకొని ఇలా నడిపిస్తూ ఉంటుంది ఆదిత్యనైతే ఈరోజు ఆనంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కష్టంగా నడుస్తూ ఉంటాడు. ఏంటో ఆనంది, నేను నడుస్తాననే నమ్మకం నాకు లేదు, నా కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయి, ఇలా నడవాలంటే నాకు చాలా కష్టంగా ఉంది ఆనంది అని ఇక చాలా బాధపడుతూ నడవలేకపోతున్నానని ఆదిత్య కొద్ది దూరం నడిచి ఇలా కూర్చుంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా బాధపడుతుంది. ఏంటి శివయ్య నాకు ఈ శిక్ష, ఇక నా భర్తను ఎలాగైనా నడిపించాలనుకున్నాను కానీ నొప్పి ఎక్కువగా ఉందని తను నడవలేకపోతున్నాడు, ఇక నేను ఏం చేయాలి, అన్ని ప్రయత్నాలు చేశాను, ఆ గురూజీ చెప్పినట్టు స్వామీజీ చెప్పినట్టు వైద్యం కూడా పూర్తయింది, ఇంకా నడవలేకుండా ఉన్నాడు, ఎలా ఇప్పుడు నేను ఏం చేయాలి శివయ్య, నీ మీద భారం వేసుకొని నేను వైద్యం మొదలుపెట్టాను, ఇక అందరికి కూడా నా భర్తను నడిపిస్తానని చెప్పాను, ఇక నేను అందరికీ ఏం సమాధానం చెప్పాలి, ఇక నా భర్త ఇక ఈ జన్మలో నడవడా, ఇక నువ్వు నాకెందుకు ఇలాంటి పరీక్ష పెడుతున్నావు అని ఇక తన భర్త ఇలా చాలా నొప్పిగా ఉండడం వల్ల నడవలేకపోతున్నానని అనగానే ఆనంది చాలా బాధపడుతుంది. ఒక దగ్గర కూర్చొని ఇలా అంటూ ఉంటుంది, ఇక నా జీవితం ఇంతేనా, ఇక నేను ఎంత ప్రయత్నించినా ఆదిత్య బాబు నడవలేకపోతున్నాడు, ఇక నేను ఇప్పుడు నడవడానికి ఏం చేయాలి అని ఇక అనుకుంటూ అంతలోనే ఇక శ్రీను ఇక ఆనందికి కాల్ చేస్తాడు. ఏంటి అమ్మాడి, ఇక నీ భర్త నడుస్తున్నాడా ఆదిత్య బాబు గారు, ఇక ఎంతవరకు వచ్చింది వైద్యం, ఆ స్వామీజీ చెప్పినట్టు అన్నీ సక్రమంగా చేస్తున్నావు కదా, నువ్వు చేస్తావు అమ్మాడి, నువ్వు ఏమైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తావు, నీ గురించి నాకు తెలియదా, ఇక ఆదిత్య బాబు త్వరలోనే నడుస్తాడు, నీ జీవితం చాలా బాగుంటుంది అని ఇక ఇలా శ్రీను అంటూ ఉంటాడు. ఆనందితో ఇలా శ్రీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే లే శ్రీను, ఇక ఆదిత్య బాబు గారు నడవలేకపోతున్నారు, కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయని ఇక ఇలా కొద్ది దూరం నిన్ను నడిపించగానే ఇక నేను నడవలేను ఆనంది అని ఇక ఇలా అంటున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇక ట్రీట్మెంట్ కూడా పూర్తయింది, స్వామీజీ చెప్పినట్టే అన్ని వైద్యం చేసేసాను, ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి, అందరికీ నా భర్త నడుస్తాడని చెప్పాను, ఇప్పుడు ఎలా అని ఇక ఇలా టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది ఆనంది అయితే శ్రీనుతో.
అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటమ్మాడి, నీ మీద నీకు నమ్మకం లేదా? ఆ శివయ్య మీద నీకు నమ్మకం లేదా? నువ్వు ఎందుకు అలా ధైర్యం లేకుండా పిరికిదానిలాగా మాట్లాడుతున్నావు? నీ మీద నీకు నమ్మకం, ఆ దేవుని మీద నీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీ భర్త నడుస్తాడు, ఇక నీ భర్తను నడిపిస్తాడు ఆ శివయ్యనే అని ఇక ఇలా శ్రీను అయితే ఇలా ఆనందికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవును శ్రీను, నా శివయ్య ఖచ్చితంగా నా భర్తను నడిపిస్తాడు, ఇక నడిపించకపోతే నేను ఊరుకోను కదా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను అయితే నువ్వు ఏదో ఒకటి ఆలోచించు అమ్మాడి, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచించి ఆదిత్య బాబు గారిని నడిపించే బాధ్యత నీది, దానికి ఎలాంటి సహాయం కావాలన్నా ఇక నేను చేస్తాను, నీకు తోడుగా నేనున్నాను, ఇక నీకు శివయ్య ఉన్నాడు, మేమిద్దరం ఉన్నాక నీకు అలా భయం ఎందుకు అని ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక ఈ రోజైతే శ్రీను. అప్పుడే ఇక ఆనంది అయితే శ్రీను నువ్వు ముందుగా రేపు ఉదయాన్నే మా ఇంటికి రా, నేను ఒకటి ఆలోచన చేశాను, అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఇక నా భర్త నడుస్తాడు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక శ్రీను అయితే సరే అమ్మాడి, నువ్వు చెప్పినట్టే నేను ఉదయాన్నే అక్కడికి వచ్చేస్తాను అని ఇక శ్రీను అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక రేపు జరగబోయేది ఇక ఖచ్చితంగా నా మంచికే, ఇక ఖచ్చితంగా ఆదిత్య బాబు గారు నన్ను కాపాడడానికి వస్తాడు, అతడు నడుస్తాడు, తన కాళ్ళ మీద తను ఖచ్చితంగా నడిపిస్తాను, ఇక తనకు ఇలా నొప్పి లేకుండా నడిచేలా నేను చేస్తాను అని ఇక ఆనంది అయితే రేపు ఇక తన ప్రాణాలకు తెగించి ఆ శివయ్య మీద భారం వేసుకుని ఒక పని అయితే మొదలు పెట్టబోతుంది. ఇక దానికి తోడుగా శ్రీనును కూడా రమ్మని చెప్తుంది. ఇక ఉదయాన్నే లేవగానే తలస్నానం చేసి ఇక ఇలా దేవునికి పూజ చేస్తుంది ముందుగా ఆనంది. తర్వాత ఇక పెరట్లోకి వచ్చి ఆ తులసి మొక్కకు ఇలా పూజ చేసి ఇక శివయ్య విగ్రహం ఇక పక్కన పెట్టుకొని నేను చాలా నిబ్బరంగా నిగ్రహంగా నేను పూజ ప్రారంభిస్తాను శ్రీను. ఇక నేను కావాలనే నా చీర పైట కొంగు ఇక ఈ హుండీలో కాలుతున్నట్టు ఇలా చూపిస్తాను, ఇక నువ్వు పక్కనే ఉండి చూడు, కానీ నువ్వు కాపాడడానికి రాకు, ఇక ఆదిత్య మాత్రమే దాన్ని చూసేలా మనం అరేంజ్ చేయాలి. ఇక నా చీర అలా కాలిపోతూ ఉండగా తట్టుకోలేని ఆదిత్య నా కోసం నన్ను కాపాడడం కోసం ఖచ్చితంగా వస్తాడు, ఆ శివయ్య నన్ను ఖచ్చితంగా కాపాడుతాడు, ఇక ఆ శివయ్య రూపంలో మా ఆయన వచ్చి నన్ను కాపాడాలి, ఇక తనకు కాలు లేవని మర్చిపోవాలి, తన కాళ్ళ మీద తను ఇలా పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కాపాడాలి, ఇక ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఇక సక్సెస్ అవుతుందని నేను ఇలాంటి ఆలోచన చేశాను సీను, ఎలా ఉంది అని ఇక అంటూ ఉండగా సరే అమ్మాడి బాగుంది, ఇక అది సక్సెస్ అయితే బాగుంటుంది, ఇక నేను పక్కన నిలబడి చూస్తాను, ఇక ఒకవేళ ఆదిత్య గారు రాలేని సమయంలో నేను వచ్చి నిన్ను కాపాడుతాను, కానీ ముందుగా ఆదిత్య బాబు వచ్చేదాకా వెయిట్ చేస్తాను, ఇక బాబు గారు చూసేలా నేను చేస్తాను అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు. ఇక ఈ విధంగా ఇక పూజ అయితే ప్రారంభిస్తుంది. ఇలా పెరట్లో కూర్చొని శివయ్య విగ్రహం పక్కన పెట్టుకొని ఇక ఆనంది అయితే అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే వీల్ చైర్ నుండి వస్తూ ఉంటాడు పెరట్లోకి. అప్పటికే ఇక ఆనంది చీర ఇలా కాలుతూ ఉంటుంది. ఇక ఆనంది, నీ చీర కాలిపోతుంది, ఇక నీకు ప్రమాదం జరిగిపోతుంది, అక్కడ నుండి లే ఆనంది అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అయినా కూడా ఇక ఇలా ఆనంది మాత్రం ఓం నమ శివాయ అని ఇలా దేవుణ్ణి స్మరిస్తూ ఇక ఎవ్వరి వైపు చూడకుండా, ఇక ఎన్ని మాటలు అన్నా కూడా వినకుండా, తన చెవులకు వినిపించుకోకుండా ఆ ధ్యానంలోనే అలాగే ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఇక తనకు కాళ్ళు లేవని మర్చిపోయి ఇలా కింద పడుతూ లేస్తూ ఇక తన కాళ్ళ మీద తను గట్టిగా నిలబడుతూ ఇలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆదిత్య ఇక ఇలా ఆనంది చీర తీసి పక్కకు వేస్తాడు. ఇక ఇంతలోనే ఇక ఆనంది లేస్తుంది. ఏంటి ఆదిత్య బాబు, మీరు నడిచారా, మీరు నిలబడ్డారా, నా కోసం వచ్చారా, నన్ను కాపాడడానికి, ఇక మీకు కాళ్ళు వచ్చేసాయి అని ఇక సంతోషంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంటి ఆనంది, ఇక నువ్వు ఏమి చూసుకోవా, కొంచెం ఉంటే ఇక నీ చీర మొత్తం కాలిపోయేది, ఇక నీకు ప్రమాదం జరిగేది, ఇక అవన్నీ ఆలోచించకుండా నువ్వు ఇలా ధ్యానంలో ఉండి ఇలా పూజ చేసుకుంటూ ఉంటే ఎలా, నీకేమైనా హాని కలిగితే ఇక నేను తట్టుకోలేను అని ఇక అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే ఆనందితో. అప్పుడే ఇక నన్ను కాపాడడానికి ఆ శివయ్య ఉన్నాడు, ఆ శివయ్య ఖచ్చితంగా నీ రూపంలో వచ్చి నన్ను కాపాడుతాడు, నీకు కాలు రావాలనే నేను శ్రీను కలిసి ఇదంతా చేశాము ఆదిత్య గారు అని ఇక ఈ రోజైతే ఆనంది అంటూ ఉంటుంది ఆదిత్యను. అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, నేను లేచి నిలబడ్డానా, ఇక నేను నడుస్తున్నానా, నీ కోసం పరిగెత్తుకుంటూ వచ్చాను ఆనంది, అంటే నా కాళ్ళు వచ్చాయి, నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను అని ఇక ఈ రోజైతే ఆదిత్య బాబు కూడా చాలా సంతోషంగా ఉంటాడు. దీనంతటికీ కారణం ఆనంది అని ఇక ఇలా సంతోషంగా ఆనందిని ఎత్తుకొని ఇలా సంతోషంగా ఇదంతా నీ వల్లనే ఆనంది, నీ కృషి వల్లనే ఈ రోజు నాకు కాళ్ళొచ్చాయి అని ఇక ఇలా సంతోషంగా ఆనందిని హక్ చేసుకుని ఇలా ఆనందిని అయితే ఇలా ఎత్తుకుంటాడు ఈ రోజైతే ఆదిత్య. అప్పుడే ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక నా భర్త మనసులో నాకు స్థానం లభించింది, ఇక నేనంటే ఇప్పుడు నా భర్తకు చాలా ఇష్టం అని ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది మీద ప్రేమ కలుగుతుంది. ఎందుకంటే నాకు కాలు రావడం కోసం పాపం ఆనంది ఇలా వారం రోజుల నుండి తిండి లేక నిద్ర లేక ఎన్ని సేవలు చేసిందో, చివరికి తన ప్రాణాలను తెగించి కూడా దేవునికి ధ్యానం చేసుకుంటూ ఇలా తన చీర కాలిపోవాలని ఇలా యాక్షన్ చేస్తూ ఇలా నటన చేస్తూ నన్ను కాళ్ళొచ్చేలా చేసింది. శ్రీను ఇక ఆనంది ఇద్దరు కలిసి ఈ రోజు నన్ను లేచి నిలబెట్టగలిగారు. ఇక ఆనంది రుణం నేను ఏమిచ్చి తీర్చుకోగలను అని ఇక ఆనంది మీద ఇక ఆదిత్యకైతే ఈరోజు చాలా ప్రేమ పుట్టుకొస్తుంది. ఇక అలేఖ్యను పూర్తిగా మర్చిపోయి ఆనందిని ఇక నా జీవితంలో భార్యగా అంగీకరిస్తాను అని ఇక ఈ రోజైతే తన మనసులో నిర్ణయం తీసుకుంటాడు ఆదిత్య అయితే. ఇక ఇలా ఆదిత్యను పట్టుపట్టి మరి ఇలా నడిపించగలిగింది ఆనంది అని ఈ రోజైతే తన అత్తయ్య సునంద, తన మామయ్య శశికాంత్ అయితే ఆనందికి thanks చెప్తూ చాలా సంతోషిస్తూ ఉంటారు. నీకు ఇచ్చిన అవకాశాన్ని చాలా బాగా సద్వినియోగం చేసుకున్నావమ్మా. ఒకసారి మిస్ అయిందని నీపై కోప్పడ్డాను, నన్ను క్షమించమ్మా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు ఆదిత్య నడుస్తాడనుకోలేదు, కానీ నీ కృషి వల్ల ఈరోజు నా కొడుకుని ఇలా చూస్తున్నాను అని ఇక సునంద అయితే ఈరోజు ఇక ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చాయి. ఆనంది ఆదిత్య చాలా సంతోషంగా ఉన్నారు. ఇక వాళ్ళ జీవితం కూడా ఇలా ముందు ముందు చాలా సంతోషంగా ఉండబోతుంది అని తెలుసుకున్న జీవన అయితే ఇక్కడ జరుగుతున్న విషయాలు మొత్తం కూడా ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. పెద్దమ్మ, ఇక మనం అనుకున్నది ఏమీ జరగలేదు. ఆ ఆనంది తన కృషితో ఆదిత్యను నడిపించగలిగింది. వైద్యం పూర్తయింది. ఇలా తన ప్రాణాలకు తెగించి మరి ఇలా దేవుని ఇక పూజ చేస్తూ చివరికి ఇక శ్రీనుగాడు ఆనంది ఇద్దరు కలిసి ఆదిత్యను నడిపించారు. ఇప్పుడు బావగారికి కాళ్ళొచ్చాయి. వాళ్ళ జీవితం సంతోషంగా ఉంది. ఇదంతా నీ వల్లనే పెద్దమ్మ. నీకిప్పుడు ఇక కుట్టి దిమ్మ తిరిగే షాకిస్తుంది. నీ దగ్గరికి వచ్చి ఇక నిన్ను ఎలా అంటుందో చూడు, నీకు బుద్ధొచ్చేలా చేస్తుంది అని ఇక జీవన అయితే ఇందుమతికి చెప్తూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే ఆనంది చేసిన పనికి షాక్లో ఉంటుంది. ఆ కుట్టి అనుకున్నది సాధించింది, అది మామూలుది కాదు. ఇక తన భర్తకు కాళ్ళొచ్చేలా చేసుకుంది 10 రోజుల్లోనే అని ఇక ఈ రోజైతే ఇందుమతి జీవన ఇక ఆనందిపై మరింత కోపంగా ఉంటారు. ఇక ఆదిత్య బాబుకు కాళ్ళొచ్చాయి. ఇక ఆనంది ఆదిత్య సంతోషంగా ఉన్నారు. ఇక ఇప్పుడు ఆదిత్య మనసులో ఇక ఆనందికి స్థానం లభించింది. వాళ్ళిద్దరూ ఇక ఇలా కలకాలం సంతోషంగా ఉండబోతున్నారు అని తెలుసుకున్న జ్యోతమ్మ అయితే ఈరోజు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇలా ఇక సునంద ఇంటికి వచ్చి ఇక తన కూతురు కుట్టిని తన అల్లుడు ఇక ఆదిత్యను చూసి చాలా సంబరపడుతూ ఉంటుంది జ్యోతమ్మ కూడా. ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చాయి కాబట్టి జ్యోతమ్మ మీద కోపం కూడా పోతుంది. ఇక ఇలా జీవన చేసిన తప్పును ఈ రోజైతే ఆనంది సరిదిద్దింది. ఇక జీవన వల్లే ఆదిత్య కాళ్ళు పోయాయి, కానీ చివరికి మళ్ళీ ఇక ఆనంది వల్ల ఆదిత్య కాళ్ళు తిరిగొచ్చాయి అని ఇక జ్యోతమ్మ అయితే నా కూతురు చేసిన తప్పును నువ్వు సరిదిద్దావమ్మా, ఇక నువ్వు నా కడుపులో ఎందుకు పుట్టలేదని నేను చాలా ఏడుస్తున్నాను, ఇక నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉందమ్మా అని ఇక జ్యోతమ్మ కూడా ఈరోజు ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి ఇక దండం పెడుతూ, వదినే నీ వల్లనే అన్నయ్య ఈరోజు లేచి నడవగలుగుతున్నాడు, ఇక నీ వల్ల ఈరోజు అన్నయ్య ఇలా ఉన్నాడు, ఇక తను కాళ్ళు ఎవరి వల్ల పోయాయో నాకు తెలుసు, జీవన ఇదంతా చేసింది, ఇప్పుడు జీవన చేసిన తప్పును నువ్వు సరిదిద్ది అన్నయ్యను ఇలా చేశావు, ఆ దేవుడు శివయ్య ఇక నీకు మంచిగా ఇలా చూస్తున్నాడు వదినే, దేవుడు కనికరించాడు, ఆ దేవుడికి తెలుసు నీ వల్లనే మా అన్నయ్యకు కాళ్ళు వస్తాయని నిన్ను అన్నయ్యను ఇలా కలిపాడు, కాబట్టి ఇక అన్నయ్యకు కాళ్ళొచ్చేలా ఆ శివయ్య నువ్వు ఇద్దరు కలిసి చేశారు అని ఇక చైతన్య కూడా తన వదిన ఆనంది దగ్గరికి వచ్చి చాలా thanks చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అన్నయ్య జీవితాన్ని ఇక మళ్ళీ పునఃప్రారంభించబోతున్నావు, ఇక అన్నయ్యను ఒక మనిషిగా మళ్ళీ నువ్వు ఇలా తయారు చేసావు వదినే అని ఇక ఈ రోజైతే చైతన్య కూడా ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇలా ఆదిత్య కూడా చెప్తూ ఉంటాడు, అన్నయ్య వదిన నీ కోసం ఎంత చేసిందో నాకంటే నీకే తెలుసు, కాబట్టి నువ్వు వదినను ఎంత బాగా చూసుకోవాలి. ఇక నీ జీవితాన్ని ఇలా చేసిన వదినను నువ్వు ఎప్పటికీ ఇక నువ్వు నీ సొంత మనిషిలాగే చూసుకోవాలి. ఇక నీకు వదినకు సరైన జోడి ఆ దేవుడే కలిపాడన్నయ్య అని ఇక చైతన్య అయితే ఆదిత్యతో అంటూ ఉంటాడు. కానీ ఆదిత్యకైతే ఇక ఇప్పుడు అలేఖ్యను మర్చిపోవాలి అని ఇక ఇలా అందరి మాటలు విని అలేఖ్యను పూర్తిగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు కాళ్ళొచ్చిన తర్వాత. ఇక ఆనంది కూడా ఖచ్చితంగా నన్ను భార్యగా ఒప్పుకుంటాడు, నేను ఇంతలా ప్రయత్నించి తనకు కాళ్ళొచ్చేలా చేశాను, ఇక నన్ను ఇప్పుడు భార్యగా ఒప్పుకోకపోతే ఆ అగ్రిమెంట్ పేపర్ వల్ల నాకు విడాకులు ఇచ్చేస్తే ఇక నేను బ్రతకలేను, ఖచ్చితంగా అలా చెయ్యడు అని ఇక ఆనంది కూడా చాలా సంతోషమయంలో ఉంటుంది. ఇక ఇలా ఆదిత్య మర్చిపోవాలనుకున్నా కూడా ఒకవేళ దివ్యకు గతం గుర్తొచ్చి మళ్ళీ ఇక ఆదిత్యని ఏమైనా మార్చుతుందా మరి దివ్య అనేది చూడాలి. ఇక అలేఖ్య ఇక నుండి ఆదిత్యకు కనిపించకపోతే ఇక ఖచ్చితంగా ఆనంది ఇక ఆదిత్య కలిసి ఉంటారు. కానీ అలేఖ్య కనిపిస్తేనే మరి ఇక ఆదిత్య మనసు మార్చుకుంటాడా, ఇక ఏం చేస్తాడా అనేది చూడాలి. ఖచ్చితంగా ఇక ఆనంది గురించి అయితే ఆలోచిస్తాడు, ఎందుకంటే ఆనంది చేస్తున్న సేవలు తను కల్లారా చూశాడు. ఇక ఇలాంటి అమ్మాయిని నా జీవితంలో వదులుకొని ఇక ఇప్పుడు కాళ్ళు వచ్చాయి కాబట్టి తనను వదిలేసి ఇక నేను ఇప్పుడు అలేఖ్యను పెళ్లి చేసుకోవడం తప్పు, నా కాళ్ళు రావడానికి ఇక ఆనంది కారణమైనప్పుడు ఇక నేను ఆనందితోనే ఉండాలి, నాకు కాళ్ళు లేవనే కదా అలేఖ్య వెళ్ళిపోయింది, మళ్ళీ కాళ్ళు వచ్చాక ఇక నేను అలేఖ్యతో కలిసి ఉండడం మానవత్వం అనిపించుకోదు అని ఖచ్చితంగా ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తాడు అనిపిస్తుంది. ఇక ఆనందినైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారు, జీవన ఇందుమతి తప్ప. ఇక వాళ్ళకైతే ఈ ఆనంది చేసిన పనికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఈ కుట్టి మమ్మల్ని ఒక ఆట ఆడుకుంటుంది, ఇక ఈ కుట్టితో పెట్టుకోకూడదు అని ఇక జీవనకు ఇందుమతికైతే అర్థమైపోతుంది. తన భర్తకు కాళ్ళు రాగానే వెంటనే ఆనంది అయితే ముందుగా బుద్ధి చెప్పాల్సిందే ఆ ఇందుమతికి అని ఇక జ్యోతమ్మ ఇంటికి తన భర్త ఆదిత్యను తీసుకెళ్లి ఇక ఇందమ్మతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటిందమ్మా నా భర్తకు కాళ్ళు లేవు, ఇక ఎప్పటికీ కాళ్ళు రావు అని ఇక నువ్వు చాలా చెప్పావు కదా, ఇప్పుడేమంటావు? చూడు నా భర్త తన కాళ్ళ మీద తను నిలబడుతున్నాడు, ఇక ఇప్పుడు ఏం మాట్లాడతావు మాట్లాడు, నోరుంది కదని ఊరికనే వాగడం కాదు, ఇక నువ్వు ఏం మాట్లాడినా వెనుక ముందు ఆలోచించి మాట్లాడు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని ఇక ఇలా ఆనంది ఇక తన తల్లి పద్మమ్మ సింహాద్రి కూడా ఇక ఇలా ఇందుమతినైతే చాలా తిడుతూ ఉంటారు. ఇక ఇందుమతి అయితే ఇక వీళ్ళు నన్ను ఈరోజు ఇలా అందరూ అవమానిస్తున్నారు, ఇక ఇదంతా ఇక ఈ కుట్టి వల్లనే, ఈ కుట్టి నాకు ఎప్పటికీ శత్రువే, దీన్ని ఎలా దెబ్బ కొట్టాలి అని ఇక ఇలా కుట్టిపై మరింత కోపాన్ని పెంచుకుంటారు. ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చాక ఇందుమతి జీవన అయితే ఇక ఎంత కోపం పెంచుకున్నా ఇక ఆనందినైతే వీళ్ళు ఏమీ చెయ్యలేరు. ఇక ఇప్పుడు ఆదిత్య కూడా ఆనందికి తోడుగా ఉండబోతున్నాడు. ఇక వీళ్ళు ఎవ్వరు ఆనందిని ఏమైనా అంటే ఆదిత్య ఊరుకోడు. తన జీవితాన్ని ఇలా కాపాడిన దేవత, నా కాలు రావడానికి ఇక నా దేవతే కారణం అని ఇక ఆనందినైతే తన దృష్టిలో ఒక దేవతను పూజించినట్టు పూజిస్తూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక ఆదిత్యకు కాళ్ళు రావడంతో ఆనంది జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. తన జీవితం అయితే చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక పద్మమ్మ, సింహాద్రి, జ్యోతమ్మ కోరుకున్నట్టే ఇక ఆనంది ఆదిత్య జీవితం ఉండబోతుంది. ఇక సునంద శశికాంత్ కూడా తన పెద్ద కోడలు పెద్ద కొడుకు ఇలా సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఇక చైతన్య తన అన్నయ్యకు కాళ్ళొచ్చాయి, అన్నయ్య వదిన సంతోషంగా కలిసి ఉంటున్నారు కాబట్టి మరి ఇక జీవనతో కూడా చైతన్య సంతోషంగా ఉండబోతున్నాడా? మరి ఇక జీవనను ఎలా మార్చుకోబోతున్నాడు చైతన్య? ఇక జ్యోతమ్మకిచ్చిన మాట ప్రకారం జీవనను మంచి మనిషిగా ఎలా మార్చబోతుంది ఆనంది అనేది చూడాలి తర్వాత. ఇక ఈ విధంగానైతే ఈరోజు ఇక ఆనంది ఆదిత్యకు కాళ్ళొచ్చేలా చేసి ఇందుమతికి జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో ఇక వాళ్ళైతే షాక్లో ఉంటారు. ఇక వాళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆదిత్యకు కాళ్ళొచ్చినందుకు చాలా సంతోషమయంలో ఉంటారు. చూద్దాం మరి ఇక ఆనంది ఆదిత్య జీవితం ఎలా ఉండబోతుంది ఇక రాబోయే కాలంలో అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.